నమస్తే, M NEWS కు స్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆర్తమూరు గ్రామంలో ప్రతి మూడవ శనివారం నాడు SBSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సత్తిబుల్లి స్వామిరెడ్డి కుటుంబ సభ్యులచే నిర్వహించే ఉచిత హోమియో మెడికల్ 173వ మెడికల్ క్యాంపును ఆర్తమూరు గ్రామంలోని SBSR లైబ్రరీ వద్ద SBSR ట్రస్ట్ చైర్మన్ సత్తిబుల్లి స్వామిరెడ్డి, గ్రామ పెద్దలు చింతారామరెడ్డి, తాడి రామారెడ్డి హోమియో వైద్యులతో కలిసి మెడికల్ క్యాంపును ప్రారంభించిన అనంతరం వారు మాట్లాడారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల డాక్టర్ల సహకారంతో ప్రతి నెల మూడవ శనివారం SBSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సత్తిబుల్లి స్వామిరెడ్డి గత కొన్నేళ్లుగా ఉచిత హోమియో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 173వ హోమియో మెడికల్ క్యాంపును తమ గ్రామ పెద్దలు చింతారామరెడ్డి, తాడి రామరెడ్డి, హోమియో వైద్యులు అశ్విత వేద, గీతిక, సుమమాధురి, హారిక, పద్మావతి, జాన్ మోష్ తదితరులతో కలిసి SBSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సత్తిబుల్లి స్వామిరెడ్డి హోమియో మెడికల్ క్యాంపును ప్రారంభించారు. వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు మందులు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో SBSR ట్రస్ట్ సభ్యులు జీవీవీఎస్ఎన్ మూర్తి, ఉదయగిరి ఆంజనేయులు, వెలగల శివారెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, ఎస్వీవి సత్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యం. ఎవరి వారి ఆరోగ్యాన్ని వారు సంరక్షించుకుంటూ మరి కొద్దిగా చిన్న వయసులోనే ఈ కరోనా యాక్సిడెంట్స్ అంటున్నారు, దానికోసం అంటున్నారు. ఏంటో మరి భగవంతుడు తెలాలి. చిన్న చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు వచ్చి మరి చిన్న కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. అందుకని ఆరోగ్యం ప్రతి ఒక్కరూ కాపాడుకుంటూ ఇలాంటి మెడికల్ క్యాంప్స్నే ఉపయోగించుకోగలరని కోరుతూ శ్రీ చిరంజీవి శ్రీదేవి ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.